Hi friends, welcome to our channel. రైతుల గుడ్ న్యూస్, అకౌంట్లోకి ఇరవై వేలు జమ, ప్రభుత్వ ప్రకటన. ఆంధ్రప్రదేశ్ సంకీర్ణ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభించడం ద్వారా రైతులకు ఆర్థిక ఉపశమనం కల్పిస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఆర్థిక భద్రత కల్పించే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని ప్రకటించారు. ఈ పథకం కింద రైతు రాష్ట్రాలు మరియు కేంద్ర ప్రభుత్వం సహాయాన్ని కలిపి సంవత్సరానికి మొత్తం ఇరవై వేలు అందుబాటులో ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం కిసాన్ సన్మాన్ నిధి ఏటా ఆరు వేలు అందిస్తుంది మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అదనంగా పద్నాలుగు వేలు అందిస్తుంది. దీనిని రైతు భరోసా పథకం కింద మూడు విడతల్లో పంపిణీ చేస్తారు. మొదట విడత ఏప్రిల్ ఇరవై ఐదున విడుదల చేయబోతున్నారు. మొత్తం ఆర్థిక సమయం సంవత్సరానికి ఇరవై వేలు ప్లస్ కేంద్ర ప్రభుత్వం నుండి ప్లస్ ఆరు వేలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి మొత్తం పద్నాలుగు వేలు వాయిదాల రాష్ట్ర వాటాగా పద్నాలుగు మూడు దశల్లో జమ చేయబడుతుంది. అమలుకు ప్రారంభం తేదీ ఏప్రిల్ ఇరవై ఐదు. లక్ష్యం రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక స్థితిగతాన్ని బలోపేతం చేయడం మరియు సకాలంలో అందించడమే జరుగుతుంది. రైతులకు ఇచ్చిన హామీలకు నెరవేర్చడానికి సంకీర్ణ ప్రభుత్వం అంకిత భావంతో ఉందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నొక్కి చెప్పారు. గత ప్రభుత్వం విధానాలను రాష్ట్రాలకు దారితీశారు, కష్టాలు దారితీయడం. ఇప్పుడు కొత్త ప్రభుత్వం రైతులకు అండగా నిలుస్తుంది, వారి అభివృద్ధికి మద్దతు ఇవ్వాలని నిశ్చయించింది. అయినా పేర్కొన్న ఈ అన్నదాత సుఖీభవ పథకం ప్రస్తుతం రైతు భరోసా కార్యక్రమంతో పాటు ఆంధ్రప్రదేశ్ అంతటా రైతులకు బలమైన ఆర్థిక వెన్నుముకగా అందించడం జరుగుతుంది. మత్స్యకారులకు కూడా ఇరవై వేలు ఆర్థిక సాయం అందించినట్లు చంద్రబాబు నాయుడు నొక్కి చెప్పారు. పెన్షన్ కోసం ఏటా ముప్పై నాలుగు వేల కోట్లను ఖర్చు చేస్తున్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని, సంక్షేమ కార్యక్రమాలకు తన నిబంధనలు మరింత బలోపేతం అందిస్తుందని ఆయన ఎత్తి చెప్పారు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలను బలోపేతం చేయడానికి మరియు సమగ్ర అభివృద్ధి నిర్ధారించడానికి తన ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంటుందని ముఖ్యమంత్రి హామీ ఇవ్వడం జరిగింది. ప్రతి పౌరుడు గర్వించే ప్రపంచ స్థాయి రాజధాని నిర్మిస్తామని ఆయన చెప్పడం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకంలో రైతులకి ఎప్పుడు మెరుగైన ఆర్థిక భద్రతను ఆశించవచ్చు. తద్వారా వ్యవసాయంలో పెట్టుబడి పెట్టడానికి, ఉత్పాదనలు మెరుగుపరచడానికి మరియు వారి జీవనోపాధికి నిలబెట్టుకోవడానికి వీలు కల్పిస్తుంది. చొరవ ఆంధ్రప్రదేశ్ రైతులకు శక్తివంతం చేయడమే మరియు వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించడం వైపు ఒక ముఖ్యమైన అడుగు అంది సూచిస్తుంది. ఈ పథకం రైతులకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వం సహాయాన్ని కలిపి సంవత్సరానికి మొత్తం ఇరవై వేలు అందు అందుకుంటారు. కేంద్ర ప్రభుత్వం కిసాన్ సన్మాన్ నిధి ఏటా ఆరు వేలు అందిస్తుంది మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అదనంగా పద్నాలుగు వేలు అందిస్తుంది. దీనికి రైతు భరోసా పథకం కింద మూడు విడతలుగా పంపిణీ చేస్తారు. మొదటి విడత ఏప్రిల్ ఇరు రెండు వేల ఇరవై ఐదులో విడుదల చేయబోతున్నట్టు చెప్పడం జరిగింది. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.